Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని మర్వపల్లిలోని తన స్వగృహంలో హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి, బీకే కమలమ్మ దంపతులు పవిత్రమైన కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం పూజకు విచ్చేసిన కూటమి నాయకులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు.
ఓం సత్యో జాతం ప్రపద్యామి సత్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్మమ భవోద్భవాయ నమః. సత్యో జాతమూర్తయే నమః. క్షీరస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం దధిగ్రావణ్ణో అకారుషం జిష్ణోరస్వస్తి వాజినః. ఓం దధిగ్రావణ్ణో అకారుషం జిష్ణోరస్వస్తి వాజినః సురభినోముఖాకర్ష ప్రణాయగుం శికారిషతో దత్నాస్తపయామి. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికర్ణాయ నమో బలవికర్ణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. వామదేవమూర్తయే నమః. దధిస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. శుక్రమసి ఇది ఆజ్యం. పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః సత్యనారాయణ స్వామి మావాహయామి స్థాపయామి పూజయామి. తర్వాత మహాలక్ష్మీదేవి ఆవాహన జరుగుతుంది. మనసులో మహాలక్ష్మిని ప్రార్థన చేసుకుంటూ మనసులో మహా మహాలక్ష్మి మనసులో ప్రార్థన చేసుకోండి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విపద బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. అథ పీఠ పూజాం చ కరిష్యే.
ఓం ఆధారశక్తే నమః. ఓం కూర్మాయ నమః. కమలాయ నమః. వేదికాయ నమః. మణివేదికాయ నమః. క్షీరసాగరాయ నమః. మధ్యనాళాయ నమః. మూలాయ నమః. స్కందాయ నమః. పత్రేభ్యో నమః. దళేభ్యో నమః. కర్ణికేభ్యో నమః. కేసరేభ్యో నమః. రత్నసింహాసనాయ నమః. రత్నసింహాసనోపరి లక్ష్మీ సమేత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పీఠ పూజా సమర్పయామి. అత ద్వారపాలక పూజ. పూర్వద్వారే ద్వార్ష్యే నమః. భద్రాయ నమః. సుభద్రాయ నమః. దక్షిణద్వారే ద్వార్ష్యే నమః. బలాయ నమః. ప్రబలాయ నమః. పశ్చిమద్వారే ద్వార్ష్యే నమః. చండాయ నమః. ప్రచండాయ నమః. ఉత్తరద్వారే ద్వార్ష్యే నమః. జయాయ నమః. విజయాయ నమః. ద్వారపాలక పూజ సమర్పయామి. స్వామివారికి ఇప్పుడు ప్రాణ ప్రతిష్టాపన అవుతుంది. మనసులో సత్యనారాయణ స్వామిని భక్తిగా ప్రార్థన ప్రార్థన చేసుకోండి. స్వామివారు ఇప్పుడు ఈ కలశంలోకి ఆవాహితులవుతున్నారు కాబట్టి అందరూ మనసులో సత్యనారాయణ స్వామిని ప్రార్థన చేసుకోండి. ఓం అసురే పునరస్మాదు చక్షుః పునః ప్రాణహరివినోర్దేహి భోగం యోక్పత్రేవ తమన్మతం మృడయానుస్వస్తే అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానం ఉపహ్వయితే. అందరూ చెప్పండి, స్వామిన్ సర్వ జగన్నాథ యావతు పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన కలశేస్మిన్ ధాన్యేస్మిన్ చిత్రపటేస్మిన్ సన్నిధిం కురు. ఆవాహితో భవ, స్థాపితో భవ, సన్నిహితో భవ, సనిరుద్ధో భవ, అవకుంఠితో భవ, వరదో భవ, మమ సకల అభీష్ట సిద్ధిదో భవ. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇప్పుడు చెప్పింది ఏమంటే, స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన కలశేస్మిన్ సన్నిధిం కురు. అంటే స్వామి, నేను ఇప్పుడు నీకు పూజ చేస్తున్నాను, ఇప్పుడు పంచామృతాభిషేకం చేస్తున్నాను, అష్టోత్తరనామ పూజ చేస్తున్నాను, ఇవన్నీ చేస్తున్నాను. ఈ పూజ అంతా అయ్యేంత వరకు ఈ కలశంలో వచ్చి కూర్చో స్వామి అని ఆ స్వామిని మనమందరూ భక్తిగా ప్రార్థన చేశాము. అంతేకాకుండా అందులో ప్రీతి భావేన అంటే మమ్మల్ని వచ్చి కూర్చొని కోపంగా కాకుండా ప్రేమగా చూడు స్వామి అని మనం ఇంతవరకు స్వామిని ప్రార్థించాము. ఇప్పుడు స్వామివారు ఇక్కడ వచ్చి కూర్చున్నారు. ఆయనకి షోడశోపచార పూజలు, తర్వాత పంచామృతాభిషేకం ఇవన్నీ చేస్తాము. అందరూ మనసులో సత్యనారాయణ స్వామిని ప్రార్థన చేసుకుంటూ ఉండండి.
దిగినారంట.